అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం ఈ సమ్మర్లో దొరికే మంచిగా పండిన మామిడి పండును ఉపయోగించి, సమ్మర్లో విరివిగా లభించే కొబ్బరి బొండంను ఉపయోగించి మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో స్పెషల్గా చూడబోతున్నాం. వేసవికాలంలో బయట షాప్స్లో మిల్క్ షేక్లు కనుక త్రాగితే ఐసు, పంచదార, పాలు, రకరకాల కలర్స్, ఫ్లేవర్సు ఇలాంటివన్నీ వేసేసి తయారు చేసిస్తారు. దీనివల్ల టేస్ట్ బాగుండొచ్చు కానీ ఆరోగ్యానికి ఎంతో నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కానీ మీ పిల్లలు కానీ ఇంట్లో తయారు చేసుకునే న్యాచురల్ మిల్క్ షేక్స్ కనుక అయితే ఈ సమ్మర్కి ఎంతో లాభం ఉంటుందని, అలాంటి వాటిలో ముఖ్యంగా ఉపయోగపడేది అటు మామిడి పండును బాగా ఉపయోగించుకుంటూ సమ్మర్లో లభించే కొబ్బరి బొండంలో ఉండే లేత కొబ్బరిని ఉపయోగించి, పాలు ఉపయోగించకుండా లేత కొబ్బరి పాలతోనే కొబ్బరి నీళ్లు కూడా బొండంలో పారమోయకుండా ఆ నీళ్లను కూడా ఈ మిల్క్ షేక్లో ఉపయోగించేటట్టు చేస్తే కొబ్బరి నీళ్ళల్లో ఉండే శరీరానికి కావాల్సిన లవణాలన్నీ వచ్చేస్తాయి. లేత కొబ్బరిలో పాలు మంచి రుచినిస్తాయి, ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తాయి. మామిడి పండు మంచి రుచిని, మంచి కలర్ని, మంచి బలాన్ని ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. తేనెను ఉపయోగించి, నానబెట్టిన జీడిపప్పును ఉపయోగించి ఈ హెల్దీ మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. లేత కొబ్బరి మ్యాంగో మిల్క్ షేక్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కొద్దిగా కొబ్బరి కట్టిన కొబ్బరి బోండా ఒకటి, బాగా పండిన మామిడి పండు ఒకటి, నానబెట్టిన జీడిపప్పులు రెండు టేబుల్ స్పూన్లు, తేనె రెండు టేబుల్ స్పూన్లు. ముందుగా బాగా పండిన మామిడి పండు ఒకదాన్ని తీసుకుని తొక్క తీసేసి ముక్కలు కట్ చేసి ఆ ముక్కలన్నిటినీ పక్కన పెట్టుకుంటాం. వేసవికాలంలో కొబ్బరి బొండాలు మంచిగా దొరుకుతుంటాయి కదా, కొద్దిగా కొబ్బరి కట్టిన కొబ్బరి బొండాన్ని ఒకదాన్ని మనం కొని తెచ్చుకున్నప్పుడు దాన్ని కొట్టిన తర్వాత ఒక మిక్సీ జారు తీసుకుని ఆ కొబ్బరి నీళ్ళు మనం తాగకుండా మిక్సీ జార్లో పోసేస్తాం. ఆ తర్వాత స్పూన్తోనే లేత కొబ్బరి అంతటిని అట్లా తోడేసి ఆ కొబ్బరి అంతటిని మిక్సీ జార్లో వేసుకుంటాం. పాలు పోయటం బదులుగా లేత కొబ్బరి పాలే ఈ స్మూతీకి ఇక్కడ ఉపయోగిస్తున్నాం. కొబ్బరి నీళ్ళని ఉపయోగిస్తున్నాం కాబట్టి మినరల్స్ బాగా వెళతాయి, శరీరానికి కావాల్సిన లవణాలన్నీ ఈ నీటిలో వెళ్ళిపోతాయి అన్నమాట. మనం కట్ చేసుకున్న మామిడి పళ్ళ ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసేసి నానపెట్టిన రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పులు, తీపి కొరకు రెండు టేబుల్ స్పూన్లు తేనె ఇట్లా వేసేసి బాగా నలిగే వరకు, స్మూత్గా అయ్యే వరకు మిక్సీని అట్లా ఆడించామంటే మంచిగా లేత కొబ్బరి mango smoothie ఇట్లా సిద్ధమైపోతుంది. అంటే ఐసు లేకుండా, పంచదార లేకుండా, కలర్స్ ఫ్లేవర్స్ లేకుండా ఆరోగ్యకరంగా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తూ ఇలాంటి లాభాన్ని అందించే మిల్క్ షేక్ని మన ఇంట్లో చేసుకుని కొబ్బరి తోడేసిన కొబ్బరి బొండంలోనే ఈ మిల్క్ షేక్ని పోసేసి పైన కాస్త నానపెట్టిన జీడిపప్పు ముక్కలు, డ్రై ఫ్రూట్స్ ముక్కలు అట్లా వేసేసి కనుక స్పూన్ వేసి ఎవరికైనా గెస్ట్లకి ఇస్తే చాలా స్పెషల్ న్యాచురల్ పార్ట్లో మిల్క్ షేక్ని మీరు అందించినట్లు అవుతుంది. అప్పుడు కూడా మనం మిల్క్ షేక్స్ని గ్లాసులో పోసి తాగుతుంటాం. ఇట్లా కొబ్బరి బొండంలోనే పోసి తీసుకుంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ సమ్మర్లో మ్యాంగోస్ దొరికినప్పుడు లేత కొబ్బరి బొండం నీళ్ళని కొబ్బరిని ఉపయోగించుకుని ఎలా చేసుకుంటే బాగుంటుంది. బయట మార్కెట్లో అయితే మ్యాంగో ముక్కలు తక్కువ ఉంటాయి, ఫ్లేవర్ కోసం, కలర్ కోసం. మిగతా పాలు కానీ, మిగతా ఫ్లేవర్స్ కానీ, కలర్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ ఉపయోగించేసి పౌడర్లు కానీ ఎక్కువ క్వాంటిటీ వచ్చేటట్టు మంచిగా షేక్స్ తయారు చేసేసి బాగా టేస్టీగా ఇస్తారు. అలాంటి వాటికి బదులుగా మనం ఇంట్లో చేసుకున్న ఇలాంటి వాటిని తీసుకుంటే చూడండి, ఆరోగ్యానికి నష్టం కలిగించేవి ఏ ఒక్కటి ఇందులో లేకుండా సేమ్ టేస్ట్ని అంతకంటే ఎక్కువ లాభాలని తక్కువ ఖర్చులో మనం పొందటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంట్లోనే ఇలా హెల్దీగా మిల్క్ షేక్ చేసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.